నీకంటూ ఒక లైఫ్ నువ్వు డిజైన్ చేసుకుంటున్నప్పుడు, నీకంటూ నువ్వు ఒక భవిష్యత్తును గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు, కలలు కంటున్నప్పుడు ఎప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఒక ఉద్యోగం సంపాదించాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, నా భార్యా బిడ్డలతో నేను సుఖంగా ఉండాలి, నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు నేను పోషించుకోవాలి, అందరినీ నేను నా ఫ్యామిలీ మొత్తాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని నువ్వు ఆశపడి నీ కొరకు ఒక ఉద్యోగాన్ని వెతుక్కోవటం, నీ కొరకు ఒక వ్యాపారాన్ని ఏర్పరచుకోవటం, ఏదో చేసుకోవటం తప్పు కాదు. కానీ ఎప్పుడు మన హృదయంలో ఒక దేవుని సంబంధంగా మన హృదయంలో ఎప్పుడు ఏముండాలంటే, నేను కేవలం నేను ఒక్కడనే నా మట్టుకు నేను నా కుటుంబం కొరకు ఉద్యోగం చేయటం కాదు, నేను పది మందికి ఉద్యోగం ఇచ్చేటట్టుగా నేను అడుగులు వెయ్యాలి అని ఆలోచన చేయి. నేను నా కుటుంబం ఒక్కటే బతకటం కాదు, నేనేదన్నా ఒక స్టెప్ తీసుకుంటే నాతో పాటు పది మంది కుటుంబాలను బతికించడానికి అవసరమైనటువంటి ఏర్పాటు నేను చేయాలి, ఆ విధమైన స్టెప్ నేను తీసుకోవాలి అనే మైండ్ కలిగి ఉండండి. అందుకోసం ప్రార్థన చేయండి. ప్రభా, నా పొట్టకి నా కుటుంబంకి మాత్రమే కాదు, నా వల్ల పది కుటుంబాలు బతికేటట్టు, పది మందికి ఉపాధి దొరికేటట్టు నన్ను దీవించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, జాబ్ కోసం ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ అంశాన్ని పెట్టుకొని ప్రార్థన చేయి. ఇప్పటికే నీకు అవకాశం దొరికి పది మందికి ఇస్తున్నావా? పది మందికి నీ వల్ల నెలకి పది మంది నీ దగ్గర జీతం తీసుకునే పొజిషన్ ఉందా? అట్లయితే వంద మందికి ఇవ్వాలని ప్రార్థన చేయి. ఇప్పటికే వంద మంది నీ దగ్గర జీతం తీసుకుంటున్నారా? అట్లయితే ప్రభు ఐదు వందల మందికి జీతం ఇచ్చేంత స్థాయి నాకు ఈ ప్రభువా అని ప్రార్థన చేయి. ఎప్పుడు పది మందిని బ్రతికించాలి, పది మంది కడుపు నింపాలి, పది కుటుంబాలకు అంత అన్నం దొరకాలి నా వల్ల. అయ్యా, నా బతుకు, నా ఇల్లు, నా సంసారం, నా కుటుంబం మాత్రమే కాదు, పది మంది నా వల్ల బ్రతికేటట్టు సహాయం చేయి ప్రభువా. ఇది తప్పైతే కాదుగా తండ్రి, ఇది నేరమైతే కాదుగయ్యా, నా పొట్టతో పాటు పది పొట్టలు నిండేటట్టు చేయమని అడుగుతున్నా ప్రభువా, తప్పైతే క్షమించయ్యా, న్యాయమే అయితే సహాయం చేయ్యా అని ప్రార్థన చేయండి. నువ్వు ఏ పని తలపెట్టినా సరే పది మందికి ఉపాధి దొరికేటట్టు దృష్టిలో పెట్టుకొని చెయ్యి. పది మంది నీ దగ్గర పని చేస్తుంటే వాళ్ళని బట్టి దేవుని మహిమపరచు, కృతజ్ఞతలు చెప్పు, ఇంకా పది మందికి దొరికేటట్టు సాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేయి. దేవుణ్ణి అడిగేటప్పుడు ఎప్పుడు కూడా రాజుకు తగ్గట్టు అడగాలి మనం. మన ముష్టి మొఖాలకు అనకూడదు, కానీ కొన్నిసార్లు మనం దేవుని ముందుకు వెళ్ళి కూడా మనం ముష్టి మొఖాలకు తగ్గట్టు అడుగుతుంటాం దేవుణ్ణి.
అంటే మీరు అనలేదు, మళ్ళీ నన్ను కూడా కలుపుకున్నాను. ఎప్పుడు కూడా దేవుని ముందు పోయి కూడా ముష్టి మన ముష్టి మొగాల దగ్గర అడుగుతూ ఉంటాం. కాదు కాదు, దేవుడు సర్వభూమికి రాజు. రాజు దగ్గరకు పోయినప్పుడు రాజు రేంజ్లో అడగటం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, రాజు దగ్గరకు పోయి పది రూపాయలు అడిగామనుకో, వీడెవడ్రా నేను రాజునని తెలిసి కూడా నన్ను పది రూపాయలు అడుగుతున్నాడు అనేది ఒక రకంగా చెప్పాలంటే రాజు అవమానం ఫీల్ అవుతాడు.